సౌకర్యాన్ని ధరించలేకపోవటం మూలంగా, క్రీస్తు వాక్యాన్ని ధరించి క్రీస్తు మాదిరిగా జీవించలేకపోవటం మూలంగా ఎక్కడి నుంచి వచ్చారో మర్చిపోతున్నారు. ఇక్కడిక్కడే తిరగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను. యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం చదువుకుందామా? యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గము
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. అమ్మా, ఆ, పురాతన చూచి
మార్గమును గూర్చి విచారించు.
పురాతన మార్గమును గురించి విచారించుకుని నేను మార్గమై ఉన్నాను. ఎవరైనారమ్మా మార్గము? దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో మనకు తెలుస్తుంది, మరలా మనం ఎక్కడ ఉన్నామో తెలుస్తుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది. కనుక ఎక్కడికి వెళ్ళాలో ఆ వెళ్ళటానికి కావలసినటువంటి ప్రయాణ సౌకర్యానికి కావలసినటువంటి చమురు, పరిశుద్ధాత్మ నడిపింపు మనం కలిగి ఉండగలం. బుద్ధి కలిగిన కన్యకల వల్లే. ఏం చేశారు బుద్ధి కలిగిన కన్యకలు? దివిటీలను సిద్ధపరచుకున్నారు. రానే వచ్చాడు దేవుడు. వచ్చిన తర్వాత ఎవరిని తీసుకెళ్ళాడండి? బుద్ధి కలిగినటువంటి కన్యకలను తీసుకెళ్ళాడు. బుద్ధి లేని కన్యకలు తెల్లారిన తర్వాత వెళ్ళొచ్చులే బాగుంటాయనింటికి, అప్పుడు తెచ్చుకోవచ్చులే కెరోసిన్ అనుకున్నారు. వాళ్ళ దివిటీలు ఏం లేదు, చమురు లేదు, సిద్ధపాటు లేదు. చమురు అంటే సిద్ధపాటు లేదు, రక్షణ అనుభవం లేదు. రక్షణ అనుభవాన్ని నిరంతరం బోధిస్తున్నటువంటి దేవుని మాటలు వింటూ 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 కూడా రక్షించబడకపోవటానికి కారణాలు ఏమైనప్పటికీ కూడా రక్షించబడకపోవటం మూలంగా దేవుడు వచ్చి వాళ్ళను విడిచిపెట్టేసి ఎవరిని తీసుకెళ్ళాడు? సిద్ధపాటు కలిగినటువంటి బుద్ధి కని బుద్ధి కలిగిన కన్యకలను తీసుకెళ్ళాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అంటే మార్గమై ఉన్నటువంటి దేవుని మాటలు వింటేనే మనకు రక్షణ వస్తుంది. వినుట క్రీస్తును గూర్చినటువంటి మాటల వల్ల మాత్రమే మనం రక్షించబడతాం. అవునండి కాదా? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మైక్లో చదవమ్మ, అందరూ వినాలి కదా. హెబ్రీ పది పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై, కాస్త కంగారేం లేదు,
సహోదరులారా,
మైక్లో చదువు.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడి ఉన్నది.
ఆ, ఆ, అనగా ఆ, జీవము గలదియు ఆ, ఆ, మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు
మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నదని కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను,
గనుకను దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు కనుక మనస్సాక్షికిని కల్మషము తోచకుండానట్లు ప్రోక్షించబడిన హృదయమును గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరమును గలవారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానానికి చేరుదాం.
మనస్సాక్షికిని కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరమును గలవారమై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము.
ఎలా చేరాలంటండి? ఉదక స్నానము చేత మనము శుభ్రపరచుకోవాలంటే మన హృదయాన్ని, అంటే ప్రాణాన్ని, ఆత్మను శుభ్రం చేసుకోవాలి. మన ఆత్మను శుభ్రం చేసుకోవాలంటే దేవుని రక్తం చేత శుభ్రం చేసుకోవటానికి ఆయన మన కొరకు సిలువలో బలైనప్పుడు ఆయన కార్చినటువంటి రక్తం చేత ఉదక స్నానము చేయబడి నీతిమంతులముగా తీర్చబడాలి. అప్పుడే మనం దేవుని రాజ్యానికి పాత్రులం. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. కానీ ఎవరైతే తండ్రి చిత్తాన్ని జరిగిస్తారో, ఎవరు జరిగించారండి? యేసు ప్రభు జరిగించారా లేదా? ఆది అపోస్తులు జరిగించారా లేదా? కడమ అపోస్తులైనటువంటి పౌలు గారు జరిగించారా లేదా? ఆయన బాటలో ఆయన మార్గంలో నడుస్తున్నటువంటి సేవకులందరూ, విశ్వాసులందరూ నడుస్తున్నారా లేదా? గమనించండి ప్రభునందు ప్రియమైనటువంటి వారు, ఆయన మార్గాన్ని చూపుతాడు మన ఇంటికి. మనం వెళ్ళాల్సినటువంటి ఇంటికి మార్గాన్ని చూపించేవారు ఎవరంటే ఆయనే. మార్గము చూపము ఇంటికి, నా తండ్రి ఇంటికి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడే మనకు మార్గమై ఉన్నాడు. ఆ మార్గంలో మనల్ని నడిపించేవారు ఎవరండి? పత్రికా పాఠంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుంచి పది వచనాల్లో పదో వచనం చదువుకుందాం ఒకసారి.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన
ఆ, నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం యేసుక్రీస్తునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పనివారమై.
సత్క్రియలు చేయుటకై మనం యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పనివారమై ఉన్నాము.
ఏమో అర్థమవుతున్నాయా నా మాటలు? అలా వెళ్ళిపోతే కిటికీలోంచి అర్థమవుతున్నాయా? బాగా వినండి. ఎందుకంటే దేవుని మాటలు అంటే చాలా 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 భద్రంగా దాచుకోవాల్సినటువంటి బంగారు డబ్బు. ప్రకటనలో బంగారంతో పోల్చాడండి దేవుని వాక్యాన్ని. దేంతో పోల్చాడమ్మా? బంగారంతో పోల్చాడు, వెండితో పోల్చాడు దేవుని వాక్యాన్ని. అలాంటి బంగారం ఇది శుద్ధ సువర్ణం వంటిది దేవుని వాక్యం అంటే. ఆ వాక్యం మనలను బ్రతికిస్తుంది. చచ్చిన వారమై ఉండగా, పాపులమై ఉండగా, దుర్మార్గులమై ఉండగా, లోకస్తులమై ఉండగా, లోకంలో మనం నీచులమై ఉండగా దేవుడు తన వాక్యము చేత మనల్ని రక్షించుకొని నీతిమంతులుగా తీర్చి దేవుని సన్నిధిలోనికి పిలిచి దేవుని వాక్యాన్ని వినేటట్లుగా చేసి దేవుని యొక్క ఆధిపత్యాన్ని మనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ వినికిడిలో మనకు చక్కని నడిపింపునిచ్చి మనల్ని పరిశుద్ధులుగా ఎవరు తీరుస్తున్నారండి? ఎవరు నడిపిస్తున్నారు పరిశుద్ధతలోనికి పరిశుద్ధతలోనికి నడిపించింది ఎవరు మనల్ని? దేవుడేనా? ఇంకెవరైనా మనుషులా? ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి భాగమైంది. కడు దీన హీన పరిస్థితుల్లో ఉండగా దేవుని ప్రార్థించినప్పుడు మనకు దేవుడు ఏమిచ్చారు? కృప మహదైశ్వర్యాన్ని ఇచ్చారు. ఏమిచ్చారమ్మా? కృప మహదైశ్వర్యాన్ని. దేవుని కృపను, కృపతో పాటుగా ఐశ్వర్యాన్ని. సొలొమోను జ్ఞానమును అడిగాడు మందిరం కట్టడానికి. ఏమడిగాడమ్మా సొలొమోను? జ్ఞానం ఒకటే ఇచ్చాడా? సమృద్ధి అయినటువంటి ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చారు కదండి. ఆయనకున్న ఐశ్వర్యం ఎవరికైనా ఉందా భూమి మీద? సొలొమోను గారికి ఉన్న ఇంత ఐశ్వర్యం వాళ్ళ నాన్నగారు కూడా లేదండి అప్పట్లో. అంటే వాళ్ళ నాన్నగారి మీద, దావీదు గారి మీద కూడా ఎక్కువ ఐశ్వర్యాన్ని సొలొమోను గారికి దేవుడు ఇచ్చారు. ఎందుకంటే ఆయన ప్రార్థన చేసి పొందుకున్నాడు, యుద్ధం చేసి పొందుకున్నాడు దావీదు, ప్రార్థన చేసి పొందుకున్నాడు సొలొమోను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ కోణంలో మనం ఆలోచన చేస్తే క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభు వారిని చూడాలనుకున్నాడు జక్కయ్య. జక్కయ్య ఇంటికి ఏమొచ్చింది?
రక్షణ వచ్చింది.
ఎందుకు వచ్చింది?
యేసు
యేసు ప్రభును చూడాలని ఆశ, దేవుని మాటలు వినాలనేటువంటి కోరిక, దేవుని ప్రత్యక్షతలో నడవాలనేటువంటి తపస్సు ఆయన ఏ విధంగా నడిపించిందంటే, యేసు ప్రభు తన ఇంటికి వచ్చి తన ఇంటి వారందరికీ బాప్తిసాలు ఇచ్చి రక్షణ వచ్చింది జక్కయ్య ఇంటికి. ఓ లోకమా, నిన్నటి వరకు జక్కయ్య దొంగగా కనిపించాడా మీకు? ఈరోజు చెప్తా ఉన్నా, అంతకును రెండంతలుగా అందరికీ చెల్లించేశాడు. పాపాలన్నీ క్షమించబడ్డాయి జక్కయ్య జీవితంలో. జక్కయ్య ఇంటికి వచ్చింది రక్షణ. మన ఇంటికి ఎప్పుడు వచ్చింది? మన ఇంటికి వచ్చిందా రక్షణ? ఇంటికి రావటం అంటే ఇంటి అందరూ రక్షించబడటం అండి.
మామిడికాయలు ఎవరికో తెలుసు, మామిడికాయలు ఎవరికో తెలుసు.
వ్యక్తిగతమైన రక్షణ వేరు, కుటుంబం అంతా రక్షించబడటం వేరు. భర్త, పిల్లలు, యజమానురాలు, అత్తమామలు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ రక్షించబడటం వేరు. నీ ఇంటికి రక్షణ వచ్చిందా అని దేవుడు వాక్యమై ప్రశ్నిస్తున్నాడు ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో. ప్రభునందు ప్రియమైన వారు, మీరు చచ్చిన వారే ఉండగా దేవుని వాక్యం మిమ్మల్ని బ్రతికించింది. అలా బ్రతికించబడినటువంటి వేరు మీరు మీ కుటుంబాలను రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత లేదా? మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను, మీ భర్తలను, మీ కుటుంబ యజమానులను, యజమానురాండ్రను, విశ్వాసి అవిశ్వాసి అయినటువంటి భార్య భర్త, భర్తను విశ్వాసి అయినటువంటి భార్య మార్చుకోగలదు. విశ్వాసి అయినటువంటి భార్య అవిశ్వాసి అయినటువంటి భర్తను దేవుని మందిరానికి నడిపించి దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవించాలో నేర్పించగలదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ మాటలన్నీ కూడా దేవుని రక్షణ భాగ్యంలోంచి వచ్చినవే. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ మాటలన్నీ?
ఫోన్ చేస్తాను ప్రార్థన.
ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మాటలు ఇప్పుడు? దేవుని యొక్క రక్షణ భాగ్యం నిత్య జీవంలోంచి, పరలోకంలోంచి వస్తున్న ఈ మాటలన్నీ. భూమి నుంచి కాదు, భూమి మీద మాటలు కావివి, భూమికి సంబంధించినటువంటి మాటలు కావివి, శరీరానికి సంబంధించినవే మాత్రమే కాదు, ఇది ఆత్మలకు సంబంధించినటువంటి మాటలు ఇవి. పరిశుద్ధాత్మ నడిపింపులో ఏ విధంగా మనం నడిస్తే, పరిశుద్ధాత్మ నడిపింపులో ఏ విధంగా మనము వింటే, పరిశుద్ధాత్మ నడిపింపులో ఏ విధంగా మనం నడక నేర్చుకుంటే, ఏ విధంగా మనం నడిస్తే ఆశీర్వదించబడతామో దేవుని వాక్యం తేటతెల్లంగా మనకు తెలియజేస్తా ఉంది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ,
గణేష్.
దేవుని వాక్యము చేత మనం నడిపించబడాలి.
పేరేంటి కనుక్కోపోయావా?
దేవుని వాక్యం చేత మనము నడవాలి. దేవుని వాక్యం ఏం చెప్తా ఉందో ఆ వాక్యానుసారంగా జీవించడమే నడవడం అంటే.
పేరేంటి మారుపేరు?
నడవడం అంటే ఏంటమ్మా? అదే బలంగా భీమవరం వెళ్ళిపోవటమా?
ఇది ఎవరి పేరు?
అదే బలంగా లేకపోతే ఇట్లా నరసాపురం వెళ్ళిపోవటమా? వాక్యం విన్నటువంటి మనము వాక్యానుసారంగా నడవటం అంటే ప్రవర్తించటం.
చెప్పు,
నడవడిక అంటే ఏంటమ్మా? ప్రవర్తన. ప్రవర్తన ఫలాన్ని మనం అనుభవిస్తాం. దేవుని మాటలు వింటున్నటువంటి మనము దేవుని వాక్యానుసారముగా నడుచుకోవాలంతే, దేవుని ఆత్మ జ్ఞానం చేత నింపబడాలంతే. దేవుని మాటలు వింటున్నటువంటి మనమందరము దేవుని సొత్తైనటువంటి ప్రజలమై ఉన్నామంతే. గమనించండి, చివరిగా కీర్తనటువంటి దావీదు మాట్లాడుతూ ఉన్నారు, పచ్చిక గల చోట్లకు నన్ను నడిపిస్తున్నావయ్యా. ఆయన ఎక్కడ వంకర టింకరగా నడిపించడు కదండి, వక్ర మార్గాలు నడిపిస్తాడు దేవుడు. ఎలా నడిపిస్తాడు? చేయబట్టి మంచి మార్గాల్లో మనలను నడిపిస్తాడు, పచ్చిక గల చోట్లకు నడిపిస్తాడు. జీవం కలిగినటువంటి దేవుడు, సత్యం కలిగినటువంటి దేవుడు. ఆయన ఎప్పుడైనా ఎన్నడైనా ఒక అబద్ధం ఆడేయడం రావటం చూసామండి? నేనే సత్యమునై ఉన్నాను, నేను మీకు సత్యాన్ని బోధిస్తున్నాను, నేను మీకు సత్యాన్ని నేర్పిస్తున్నాను, సత్య మార్గాల్లో మిమ్మల్ని ప్రయాణింపజేస్తున్నాను. జీవాధిపతినైనటువంటి నేను మీరు చచ్చిన వారు ఉండగా మీ చేయి పట్టి లెమ్ము తేజరిల్లుమని మిమ్మల్ని లేపి నడిపించింది నేనే. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో చివరిగా ఒక మాట చదువుకుని మనం ముగిద్దాం. కావున పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గములను అనుసరించువారు ఎవరు ధన్యులంటండి అమ్మా?
మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు ధన్యులు.
దేవుని.
మార్గాలను అనుసరించేవారు ధన్యులు. రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏది మేలు? యెహోవా మాట వినుట మేలు, యెహోవాను ఆశ్రయించుట మేలు, దేవుని వాక్యాన్ని విని గ్రహించి జీవించుట మంచిది, ధన్యతనిస్తూ ఉంది. గమనించండి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అంతంత మాత్రమైనటువంటి మన జీవితాలు ఎంత ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాయి, సమృద్ధిలో ఉన్నాయి. ఆకలి తెలియకుండా, వస్త్రహీనత తెలియకుండా, ఇబ్బందులు అంతగా మనల్ని పట్టి పీడించకుండా, దారిద్ర్య రేఖకు దిగువన ఎక్కడో ఉన్నటువంటి మనలను దేవుడు చక్కగా ఆ దిగువకు పైకి తీసుకొచ్చాడు, ఆ రేఖకు పైకి తీసుకొచ్చాడు. పెంట కుప్పల్లో ఉన్న వారిని బాగు చేసిన వాడు ఎవరండి? యేసయ్య. ఆ యేసయ్య మాటలు వింటున్నటువంటి మనము ఆయన మాటల ప్రకారంగా ఉండాలి, ఆయన మాటల ప్రకారంగా జీవించాలి, ఆయన వాక్యానుసారంగా మనం నడవాలి, ఆయన వాక్యానికి మరి వ్యతిరేకంగా మనం బ్రతకూడదు, చక్కగా అనుకూలంగా మనం జీవించాలి అని వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. పాత నిబంధన గ్రంథంలో సమృద్ధినిచ్చేవాడు యేసయ్య. ఆయన మార్గం మంచిదని దావీదు బోధిస్తున్నాడు. పత్రికా పాఠంలో పౌలు అపరాధముల చేత ఒకనాడు చచ్చిన వారమైనగా అపవిత్రత నుంచి తప్పించి మనల్ని దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినడానికి పిలిచింది దేవుడు. మనం రక్షించబడ్డామంటే దేవుని కృప. సువార్థికుడైనటువంటి యోహాను మాట్లాడుతూ ఉన్నారు, యేసు మాట్లాడుతూ ఉన్నాడు సువార్తలో, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప నిత్య జీవంలో ప్రవేశించడానికి ఏ ఒక్కరు కూడా నడిపించలేరు మిమ్మల్ని. ఇప్పుడు చెప్పండి, ఆయన మార్గాలు సత్యమైనవి, ఆయన మార్గాలు నమ్మకమైనవి, ఆయన మార్గాలు చక్కని మార్గాలు, చక్కని తెలివితేటలు ఇచ్చేవాడు ఆయన. కనుక మనం అందరం కూడా ఆయన మాటల్లో, ఆయన మార్గాల్లో నడుద్దాం, ఆయన సత్య మార్గాల్లో మనం జీవిద్దాం. జీవాధిపతి అయినటువంటి దేవుని యొక్క సన్మార్గాల్లో, ఆయన ఆశ్రయదుర్గంలో మనము ఆశ్రయం తెచ్చుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమా